చలికాలంలో ఇలా తిందాం. ఈ సీజన్లో పండుగలు, పెళ్లిళ్ళు ఎక్కువే. దాంతో మనం తినే ఆహారంలో స్వీట్లు, నూనెల మోతాదు పెరుగుతుంది. అసలే చలికాలంలో జలుబు, దగ్గు, ఫ్లూ వంటివి అధికం. అందుకే ఈ కాలంలో మనం తినే ఆహారంపై ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. అందుకోసం నిపుణులు సూచించే ఆహార నియమాలివే. ఈ కాలంలో తాజా కూరగాయలతో పాటు చిలగడదుంప, బంగాళదుంప, ఎర్రముల్లంగి వంటివి ఎక్కువగా తీసుకోవాలి. వీటిల్లో ఉండే ఫైబర్, మైక్రోమినరల్స్ ఆరోగ్యానికి మేలు చేస్తాయి. బీట్రూట్, క్యారెట్, ఉల్లిగడ్డ, అల్లం, వెల్లుల్లిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలుంటాయి. వీటిలో ఉండే పిండి పదార్థాలు, పీచు, మినరల్స్ వంటివి జీర్ణశక్తి మెరుగుపడేలా చేస్తాయి. చలికాలంలో జలుబు, శ్వాసకోశ ఇన్ఫెక్షన్లు తరచుగా వస్తుంటాయి. వాటిని ఎదుర్కోవాలంటే బెర్రీ, ఆరెంజ్, జామ, పనసపండు, స్ట్రాబెర్రీ, అత్తిపండు వంటివి తీసుకోవాలి. వీటిల్లో ఉండే విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. తృణధాన్యాలను ఆహారంలో భాగం చేసుకోవాలి. మిల్లెట్స్తో రొట్టెలు, జావా లాంటివి చేసుకోవాలి. గోధుమ పిండి, ఓట్స్తో చేసిన ఆహారాన్ని తీసుకోవాలి. మైదా, పాస్తా, బ్రెడ్, బన్స్ వంటి వాటికి దూరంగా ఉంటే మేలు. వంటల్లో అల్లం, లవంగం, చెక్క, పసుపు వంటి మసాలా దినుసులు వాడాలి. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఇమ్యూనిటీని పెంచుతాయి, జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తాయి. కాకపోతే వీటిని తక్కువ మోతాదులో ఉపయోగించాలి. స్నాక్స్ సమయంలో నూనెలతో చేసిన అనారోగ్యకరమైన చిరుతిళ్లను తినే బదులు వేయించిన పల్లీలు, చిక్కీలు, నువ్వుల లడ్డు, బాదం, వాల్నట్స్ వంటివి తినొచ్చు. ఇందులో ఉండే మంచి కొవ్వు, ప్రోటీన్లు, ఐరన్, మెగ్నీషియం, కాల్షియం, జింక్ వంటి మైక్రోన్యూట్రియంట్లు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. ఇంట్లో తయారు చేసే సూప్స్ వంటివి తీసుకోవచ్చు. అందులో ఎటువంటి సాస్లు గానీ మైదా గానీ కలపకుండా తీసుకుంటే మంచిది. ఇందులో అల్లం, వెల్లుల్లి, తులసి, కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్, నల్ల మిరియాలు వంటివి వాడాలి. క్యారెట్, బీట్రూట్, టమాటా సూప్లు, చికెన్, బ్రాకలీ, స్వీట్ కార్న్ వంటివి చేసుకోవచ్చు. కాఫీ, టీలు ఈ కాలంలో ఎక్కువగా తాగాలనిపిస్తుంది. అయితే అది అనారోగ్యకరం. వీటికి బదులు తులసి నీళ్లలో కొంచెం చెక్క, లవంగం, యాలకులు, బెల్లం లేదా తేనె, ఖర్జూరం వంటివి వేసి ఒక లీటర్ నీటిలో వేసి మరిగించాలి. ఈ డికాషన్ రోజులో ఎప్పుడైనా తాగొచ్చు. ఇది మనల్ని డీహైడ్రేషన్ నుంచి రక్షించడమే కాదు, ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది. పెరుగు జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. దీని ద్వారా ప్రోబయాటిక్స్, కాల్షియం, మెగ్నీషియం, ప్రోటీన్ అందుతుంది.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.